Pura Local.
Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు పూర్తయినప్పటికీ కూడా ఎలాంటి అభివృద్ధి పనులు చేయట్లేదు, ఇచ్చిన హామీలు కూడా పూర్తి చేయట్లేదు అని చెప్పేసి ఈ రోజు ఇందిరా పార్క్ ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ మహాధర్నా అయితే చేపడుతుంది. సో ఈ ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, అసలు ఈ యొక్క ధర్నాలో గవర్నమెంట్ చేయలేని పనులు అనేవి ఎలాంటివి తీసుకొస్తున్నారు అనేది కూడా బీజేపీ నేతలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, అసలు అంటే ఎలాంటివి ప్రశ్నలు మీరు లేవనెత్తుతున్నారు?
ఈనాడు ఈ యొక్క ప్రజా కంటక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు అయింది. ఈనాడు ఈనాడు ప్రజా విజయోత్సవం పేరుతో వాళ్ళు ఏదైతే ఉత్సవాలు చేసుకుంటా ఉన్నారో అది ప్రజా విజయోత్సవం కాదు, ఇది ప్రజా వంచన దినం అని చెప్పి ఈనాడు భారతీయ జనతా పార్టీ తరపున, తెలంగాణ ప్రజల తరపున, తెలంగాణ ప్రజలు ఈ రెండు సంవత్సరాల నుంచి ఏ విధంగా వీళ్ళ పరిపాలన బాధపడుతున్నారని చెప్పేసి వారి యొక్క ఆగ్రహ జ్వాలను ప్రతిబింబించే విధంగా ఈనాడు ప్రజా వంచన దినం పేరుతో మహాధర్నా మన రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారి సారథ్యంలో చేపట్టినటువంటి యొక్క ధర్నా. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలలో అమలు సాధ్యం కానటువంటి యొక్క ఆరు హామీలను ఇచ్చి ప్రజలను నమ్మించి మోసం చేసి మరి ఏ విధంగా ఏ విధంగానైతే మనం చూస్తా ఉన్నాము. మరి మహిళలకు మరి పెళ్లి అవుతే ఆడపిల్లలకు తులం బంగారం ఇస్తా అన్నారు, ఆ తులం బంగారం ఎక్కడ పోయిందని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. అదే విధంగా మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. అదే విధంగా నిరుద్యోగ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. రైతులకు నెలకు పదిహేను వేల రూపాయలు రైతు బంధు ఇస్తా అని చెప్పారు, అది పన్నెండు వేలే ఇస్తా ఉన్నారు. అదే విధంగా నిరుద్యోగుల ఉపాధి కల్పన లేదు, అదే విధంగా రైతులకు గిట్టుబాటు ధర లేదు. ఈ రకంగా చూసుకుంటా ఉంటే కేవలం ఒక మహిళలకు ఫ్రీ బస్ అనేది ఏదైతే ఒకటి పెట్టి ఆ ఫ్రీ బస్ పెట్టి మళ్ళీ మీరు టికెట్ల రేట్లను పెంచి మళ్ళీ మహిళలకి ఇస్తూ పురుషుల నుంచి ఆ యొక్క ఆ డబ్బుని మళ్ళీ గుంజే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈనాడు మిగులు బడ్జెట్ ఏర్పడినటువంటి యొక్క తెలంగాణను పూర్తిగా అప్పుల్లోకి నెట్టివేసింది గత ప్రభుత్వము. ఆ యొక్క అప్పులను రెట్టింపు చేశారు మీ యొక్క ప్రభుత్వము అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా ఈనాడు ఈ ప్రభుత్వానికి ఎందుకు ఓటు వేసి మేము గెలిపించామని చెప్పి బాధపడతా ఉన్నారు. ఎందుకనంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి వ్యాపారము మరి వృద్ధి లేదు, బిజినెస్ అన్ని కూడా దెబ్బతిన్నాయి, రియల్ ఎస్టేట్ దెబ్బతింది, కన్స్ట్రక్షన్ దెబ్బతిన్నది. మరి చిన్న చిన్న వ్యాపారులు మరి చిన్న చిన్న బిల్డర్లందరూ కూడా ఈనాడు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉన్నది ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో. అదేవిధంగా హైడ్రా పేరుతో పేదల ఇళ్లను కూల్చిన ఘనత ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానిది. మరి పేదల ఇళ్లను ఒక పక్క కూలుస్తా ఉన్నావు, అదే విధంగా బడా బడా వ్యాపారులైనటువంటి వాసవి గ్రూప్ కానీ, My Home group కానీ, అదే విధంగా ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి బండ్లగూడ చెరువులో ఉన్నటువంటి ఆ యొక్క కాలేజీని కూడా, ఫాతిమా కాలేజీని కూడా కూల్చివేసే దమ్ము లేదు మీకు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. అదే విధంగా నిన్నటికి నిన్న హిల్ట్ పాలసీ అని చెప్పేసి Hyderabad industrial land transformation policy అని చెప్పేసి హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి తొమ్మిది వేల మూడు వందల ఎకరాల ఎకరాల ల్యాండ్ ని ఆ ఇండస్ట్రియల్ ఏదైతే ఉన్నదో ఆ ల్యాండ్ ని కన్స్ట్రక్షన్ కంపెనీలు కట్టబెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి ధర వేరు, గజానికి అరవై డెబ్బై వేలు ఉన్నటువంటి ఆ యొక్క గజాన్ని దాదాపు ఐదు పది వేలకే మీరు కట్టబెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇందులో కొన్ని లక్షల కోట్ల కుంభకోణం దాగి ఉందని చెప్పేసి ఈ, ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆ యొక్క స్కామ్ ను బయటపెట్టింది. మా శాసనసభ పక్ష నేత ఏలేటి మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మా రాష్ట్ర రథసారథి రామచంద్రరావు గారు, అదేవిధంగా ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఈనాడు ఆ యొక్క స్కామ్ ను బహిర్గతం చేస్తా ఉన్నారు, ప్రజల ముందుకు పోతా ఉన్నారు.
అలాగే ఇప్పుడు జిహెచ్ఎంసీని కూడా విలీనం చేయడంలో అంటే తప్పేముందంటారు? ఇందులో నెగిటివిటీ ఏముంది? బీజేపీ అనేది ఎక్కువగా దీనిపైన
అంటే నెగిటివిటీ అంటే గతంలో రెండు వేల ఎనిమిదిలో I think అప్పట్లో పన్నెండు మున్సిపాలిటీలను మన చుట్టూ అప్పుడు అప్పుడున్నటువంటి మున్సిపాలిటీలు అల్వాల్ కానీ, కూకట్పల్లి కానీ, ఎల్బీ నగర్ కానీ, గడ్డి అన్నారం ఇట్లాంటివన్నీ ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా మెర్జీ చేశారు. సరే, మెర్జీ చేశారు, బాగానే ఉంది. కానీ అక్కడ జరుగుతున్నటువంటి, అక్కడ తలెత్తుతున్నటువంటి సమస్యలు ఏంటంటే అక్కడ ఒక ప్రాపర్ ప్లానింగ్ లేదు, ఒక ప్రాపర్ ప్రాపర్ లేఅవుట్ అప్రూవల్స్ లేవు. ఒక దగ్గర ఇరవై ఫీట్ల రోడ్ ఉంటుంది, ఒక దగ్గర ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంటుంది. ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేదు, ప్రాపర్ మనకు డ్రైనేజ్ వ్యవస్థ లేదు, ప్రాపర్ వాటర్ సప్లై వ్యవస్థ లేదు. ఈ ఈ రకమైన సమస్యల్ని ఆనాడు రెండు వేల ఎనిమిదిలో మెర్జ్ చేసిన తర్వాత ఎదుర్కొన్నాము. ఈనాడు రెండు వేల ఇరవై ఐదులో ఇరవై ఏడు మున్సిపాలిటీని చుట్టూ ఉన్న నాలుగు మున్సిపల్ కార్పొరేషన్ మీరు మెర్జ్ చేస్తా ఉన్నారు కదా, అటువంటి సమస్యలే ఈనాడు కూడా ఉత్పన్నమైతే దానికి మీ యొక్క కార్యాచరణ ఏమిటి, మీ యొక్క ప్రణాళిక ఏమిటి? మరి అక్కడ గ్రామ పంచాయతీలు ఉన్నాయి, మున్సిపాలిటీలు ఉన్నాయి, అక్కడ ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ లేదు. ముందు మీరు ఒక ఒక ఫండ్ను మీరు అక్కడ అలొకేట్ చేసి ఒక దాదాపు ఒక వెయ్యి కోట్ల ఎంతో మీరు కేటాయించి ముందు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయండి. మీరు అక్కడ ప్రాపర్ డెవలప్మెంట్, ప్రాపర్ రోడ్స్ కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, మన వాటర్ సప్లై కానీ ముందు మీరు ఏర్పాటు చేయండి. అదే విధంగా అందులో కొన్ని జోన్స్ ఉన్నాయి, కన్జర్వేషన్ జోన్స్ ఉన్నాయి, కన్జర్వేషన్ జోన్స్, బయోడైవర్సిటీ జోన్స్ ఉన్నాయి. ఆ జోన్లల్లా మీరు ఏ రకంగా ముందుకు పోతారు, డెవలప్మెంట్ ని మీరు ఏ రకంగా ముందుకు తీసుకుపోతారు? విశ్వ నగరంగా చెప్పబడుతున్నటువంటి మన యొక్క హైదరాబాద్ అభివృద్ధిని మీరు ఏ రకంగా ఆపకుండా ముందుకు తీసుకుపోతారు? మీరు ఖచ్చితంగా ప్రధాన ప్రతిపక్షమైనటువంటి భారతీయ జనతా పార్టీ మీరు పరిగణలోకి తీసుకోవాలా. మేము ఖచ్చితంగా వాటికి విలువైన సూచనలు, సలహాలు మేము ఇస్తాము. వాటిని మీరు పరిగణలోకి తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం.